వివిధ రకాల పూజలు వివిధ ఫలితాలను ఇస్తాయి. ఏ పూజలు ఎలాంటి ఫలితాలను ఇస్తాయో తెలుసుకుందాం. పూజ అంటే పూర్వజన్మ వాసనలను నశింపచేసేది, జన్మ మృత్యువులను లేకుండా చేసేది, సంపూర్ణ ఫలాన్ని ఇస్తుంది. అర్చన. అర్చన అంటే అభీష్ట ఫలాన్ని ఇస్తుంది. చతుర్విధ పురుషార్థ ఫలానికి ఆశ్రయమైనది, దేవతలను సంతోషపెడుతుంది. జపం. జపం చేస్తే అనేక జన్మలలో చేసిన పాపాలన్నీ పోతాయి. పరదేవతను సాక్షాత్కరింపచేస్తుంది. ఇది జీవుణ్ణి దేవుణ్ణి చేస్తుంది. స్తోత్రం. స్తోత్రం చేయటం వల్ల నెమ్మది నెమ్మదిగా మనసుకి ఆనందం కలుగుతుంది. సాధకుణ్ణి తరింపచేసేది స్తోత్రం. ధ్యానం ఇంద్రియ సంతాపాన్ని మనస్సుతో నియమింపచేస్తుంది. దీక్ష. దీక్ష చేస్తే దివ్య భావాలను కలిగిస్తుంది, పాపాలను కడిగివేస్తుంది, సంసార బంధాల నుంచి విముక్తిని కలిగిస్తుంది దీక్ష. అభిషేకం. అభిషేకం చేయిస్తే సకల శుభాలు కలుగుతాయి. అభిషేకం అహంకారాన్ని పోగొట్టి పరాతత్వాన్ని అందిస్తుంది. మంత్రం. మంత్రాన్ని జపించటం వల్ల భయాల నుంచి రక్షిస్తుంది, అఖండ శక్తిని ఇస్తుంది. ఆసనం ఆత్మసిద్ధి కలిగిస్తుంది, రోగాలను పోగొడుతుంది, కొత్త సిద్ధిని నవసిద్ధులను కలిగిస్తుంది. తర్పణం పరివారంతో కూడిన పరతత్వానికి కొత్త ఆనందాన్ని కలిగిస్తుంది. గంధం. గంధంలో సర్వ దేవతలు కొలువై ఉంటారు. గంధంతో పూజ చేయటం ఉన్నతమైనది. అక్షతలు. అక్షతలతో పూజ చేయటం వల్ల కల్మషాలు పోతాయి. పసుపు, కుంకుమ, నూకలు లేని మంచి బియ్యం కలిపి చేయాలి. పుష్పం. పుష్పాలతో పూజ చేయటం వల్ల పుణ్యం వృద్ధి అవుతుంది, పాపాలు పోతాయి, మంచి బుద్ధిని ఇస్తాయి. అలాగే ముండ్లు కలిగిన పువ్వులు వాడితే కష్టాలు వస్తాయి. మంచి సువాసన కలిగిన పువ్వులు వాడితే శుభం కలుగుతుంది. ధూపం. ధూపం వేయటం వల్ల చెడు వాసనలు, దోషాలు పోతాయి, పరమానందం కలుగుతుంది. ధూపం ద్వారా చాలా మంచి జరుగుతుంది. ప్రేత పిశాచాలు ధూపం వల్ల పారిపోతాయి. దీపం సుదీర్ఘమైన అజ్ఞానాన్ని పోగొడుతుంది, అహంకారం లేకుండా చేస్తుంది, పరతత్వాన్ని ప్రకాశింపచేస్తుంది. దీపం వెలిగించటం జ్ఞానానికి సంకేతం. పూజ గదిలో దీపం వెలిగిస్తే ఇంట్లో ఉన్న దుష్ట ప్రభావం దగ్గరికి రాదు.
అగ్ని శివుడి కుమారుడైన కుమారస్వామికి ప్రతీక. నైవేద్యం మధుర పదార్థాలను నివేదన చేయాలి. ప్రసాదం భగవంతుడికి నివేదించిన నైవేద్యమే ప్రసాదం. ప్రకాశానందాలను ఇచ్చేది, సామరస్యాన్ని కలిగించేది, పరతత్వాన్ని దర్శింపజేసేది ప్రసాదం. ప్రసాదం భగవంతుడి అనుగ్రహానికి సంకేతం, అత్యంత పవిత్రమైన పదార్థం. ఏ రూపంలోని ప్రసాదాన్నైనా ప్రసాదం అని మాత్రమే పిలవాలి. వందనం. వందనం అంటే అష్టాంగాలతో కూడిన నమస్కారాన్ని చేయడమే వందనం. చేతులు జోడించి కూడా వందనాన్ని చేయవచ్చు. సాష్టాంగ ప్రణామం అంటే వక్షస్థలం, శిరస్సు, మనస్సు, మాట, పాదాలు, కరములు, కర్ణాలు నేలకు తాకించి చేయాలి. ఈ సాష్టాంగ ప్రణామాన్ని పురుషులు మాత్రమే చేయాలి. ఇది స్త్రీలు చేయరాదు. స్త్రీలు మోకాళ్లపై భగవంతుడికి వందనాన్ని చేయాలి. ఉద్వాసన ఆవరణ దేవతలను పూజించి పూజను ముగించటాన్నే ఉద్వాసనం అంటారు. చివర్లో ప్రార్థన, దోష క్షమాపణ చెప్పి తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వస్తి చెప్పి ఉద్వాసన చేయవలసి ఉంటుంది.